నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం చాలా గ్రాండ్గా జరిగిన విషయం మనకు తెలిసిందే. కానీ వేణుస్వామి గారు ఏం చెప్తారంటే, ఇంతకుముందు సమంత గారితో నాగ చైతన్య గారికి మ్యారేజ్ అయింది, అది విడిపోయింది. కానీ ఇది కూడా మ్యారేజ్ అంటే శోభిత గారితో కూడా ఎంగేజ్మెంట్ అయింది కదా, ఈ మ్యారేజ్ కూడా విడిపోద్ది అని చెప్పి వేణుస్వామి గారు చెప్పారు. దీనివల్ల చాలా వివాదం అయింది. ఆయన ఫ్యాన్స్ కానీ చాలామంది ఆయన చాలా హర్ట్ అయినారు. ఈ మ్యారేజ్ కూడా దెబ్బతింటుందని ముందుగా ఎలా చెప్తారని ఆయన జాతకం చూసి చెప్పానని చెప్పాడు. అంటే శోభిత గారు వాళ్ళ నాయన అమ్మ కానీ లేకుంటే నాగార్జున కానీ ఎవరన్నా అడిగితే చెప్పాలి. కానీ వేణుస్వామి గారు అనవసరంగా అనవసరమైన విషయాలు సెలబ్రిటీస్ గురించి మాట్లాడడం అంటే వాళ్ళు ఎలాగా సెలబ్రిటీస్ కాబట్టి విడిపోతారులే అని చెప్తాడా లేకుంటే జాతకం చూసి చెప్తారా తెలియలేదు. కానీ ఉరామెరికా ఈ నడకుండా అనవసరంగా వాళ్ళ గురించి చెప్పి ఆ వివాదాలు కొని తెచ్చుకోవడం ఒకటి. తర్వాత వైసీపీ గెలుస్తుందని అప్పుడు చెప్పి వేణుస్వామి గారు తర్వాత అది గెలవని దానివల్ల దీనివల్ల దానివల్ల అని చెప్పిన దానివల్ల కూడా వివాదమైంది. TV5 మూర్తి గారు కూడా ఆయన్ని 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని ఆ విషయం పెద్ద గలబా జరుగుతూ ఉంది. అట్లాంటి విషయాల్లో శోభిత గురించి ఆమె కానీ లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ జాతకాల గురించి వివరాలు అడిగినప్పుడు జాతకాలు ముందుగా చూసుకొని కొంతమంది నిశ్చితార్థం కానీ పెళ్లి కానీ చేసుకుంటారు. వీళ్ళు కూడా జాతకాలు చూసే పెళ్లి చేసుకుంటున్నారా లేకుంటే ఇష్టపడి పెళ్లి చేసుకుంటారా అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం. వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే వాళ్ళ జాతకాల విషయం చెప్పాలా. అలా కాకుండా కొంత రాజకీయ నాయకుల విషయాలు కూడా విశ్లేషణ చేస్తుంటారు. వీళ్ళు గెలవచ్చు, వీళ్ళ జాతకం ప్రకారం చాలా బలం ఉంది అవన్నీ చెప్తుంటారు. కొన్నిసార్లు జాతకాలు కూడా అన్ని విషయాల్లోనూ కరెక్ట్ కావు, కొన్ని అన్ని విషయాల్లో కూడా తప్పు కావు. ఈయన చెప్పినట్టు కొన్ని జరుగుండొచ్చు, జరగకపోవచ్చు. అలాంటప్పుడు మనం చెప్పాల్సిన విషయం ఏదన్నా జాతకం ఉంటే వాళ్ళిద్దరూ వచ్చి అడిగినప్పుడు వాళ్ళ విషయాలు మీకు ఇద్దరికి ఇట్లా సెట్ అవ్వచ్చు, లేకుంటే ఈ రాసుల వల్ల ఇలా అవుతాయని చెప్పి నమ్మకం ఉండేవాళ్ళు ఉంటారు. కొంతమంది జాతకాలు అసలు నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. అందువల్ల అనవసరంగా వేణుస్వామి గారు ఈ నాగ చైతన్య గారు శోభిత గారు విడిపోతారని చెప్పిన దానివల్ల చాలా పెద్ద వివాదమైంది. కానీ వాళ్ళేమి ఇంకా కేసు పెట్టలేదు. కానీ ఫిల్మ్ అసోసియేషన్ నుండి కొంతమంది కార్యకర్తలు అని చెప్పని పోయి ఆయన మీద కేసు పెట్టారు. మొదలే TV9 మూర్తితో తగు ఉండిన దానివల్ల మమ్మల్ని చంపేస్తారని వాళ్ళ భార్య అడగడం, వాళ్ళు 5 కోట్లు డిమాండ్ చేస్తున్నారని చెప్పడం, వేణుస్వామి గారికి చాలా వాళ్ళకి థ్రెట్ ఉంది, ఆయన చంపేస్తారని మొదలే చెప్తున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఇలా సెలబ్రిటీస్ గురించి జాతకాలు చెప్పేటప్పుడు ఆయన చూసి చెప్పాలి. మొదలే నాగ చైతన్య గారు తర్వాత వచ్చి సమంత గారు విడిపోవడం చాలా బాధాకరమైన విషయం ఇండస్ట్రీలో కానీ వాళ్ళ కుటుంబంలో కానీ. ఆయన కూడా మానసికంగా చాలా రోజులు దెబ్బతిన్నాడు. ఆమె కూడా ఆరోగ్యం సమంత గారు కూడా చాలా దెబ్బతిని చాలా అనేక రకాల ఇబ్బందులు పడినారు, అనేక రకాల బాధల్లో ఉన్నారు వాళ్ళు. అలా వాళ్లే బాధల్లో ఉండి ఇప్పుడిప్పుడే తేరుకుంటూ ఆయన ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నాడు. సమంత గారు కూడా ఏదో డైరెక్టర్ని పెళ్లి చేసుకుంటారు అనే ఒక రూమర్ వచ్చింది. అలా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితం వాళ్ళ వాళ్ళ ఇష్టం, సెలబ్రిటీస్ కాబట్టి నలుగురు మాట్లాడుకుంటారు, ఇటు పెళ్లి జరిగింది ఇటు విడిపోయింది అని చెప్పని. మామూలు వాళ్ళదైతే ఎవరికి తెలియదు కదా. అలాంటప్పుడు జాతకాలు చెప్పేటప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు మొదలే ఇప్పుడు ఏదో శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే ఏదో ఇంకేదో అన్నట్టుగా సామెతలు ఉంటాయి. అలాగే ఏదో పెళ్లి చేసుకుంటున్నారు, నిశ్చితార్థం చేసుకున్నారు గ్రాండ్గా, తర్వాత పెళ్ళికి గ్రాండ్గా చేసుకోబోతున్నారు. ఇలాంటి సమయంలో వీళ్ళు విడిపోతారు అనే ఒక విషయం తెలిస్తే ఫ్యాన్స్కి కానీ, లేదంటే ఈ విషయం బాగా వైరల్ అయ్యి వాళ్ళ కుటుంబ సభ్యుల వరకు తెలిసినా కూడా వాళ్ళు ఇప్పుడే ఎంతో బాధపడాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఈయన అడగని విషయాన్ని అనవసరంగా మనం ఏలుబెట్టి ఈయన జాతకం చెప్పి వాళ్ళ దగ్గర సమస్యలు కొని తెచ్చుకోవడం ఎందుకు? మొదలే ఉన్న సమస్యలే ఈయనకి TV9 మూర్తి గారితోనూ అనేక రకాల వాళ్ళు డిబేట్ పెట్టి రోజూ తిట్టిస్తున్నారు ఈయన్ని. ఈయన రకరకాల క్షుద్ర పూజలు చేస్తున్నాడని అనేక రకాలుగా తిడతా ఉన్నారు. అలాంటప్పుడు మొదలే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొత్తగా సెలబ్రిటీస్ గురించి చెప్పడం, వాళ్ళు అడగకుండానే ఈయన జాతకాలు చెప్పడం, వాళ్ళు విడిపోతారని చెప్పడం, ఏదైనా మంచి విషయం ఉంటే చెప్తే పర్వాలేదు, వాళ్ళు బాగుంటారనో లేకుంటే ఎక్కువ కాలం వాళ్ళు బాగా జీవిస్తారనో చెప్తే పర్వాలేదు. లేదు ఏది చెప్పకుండా ఉంటే ఇంకా మేలు. జాతకం అనేది అడిగితేనే చెప్పాలా, నమ్మకం ఉన్నోళ్ళకే చెప్పాలా, లేనోళ్ళకి.